హలో అండి, హాయ్ అండి. గుత్తి వంకాయ చేస్తున్నాను అనమాట. వంకాయ నూనెంకాయ పులుసు. ఇక్కడ వచ్చేసి చింతపండు, ఇక్కడ వచ్చేసి కొంచెం కొబ్బరి పొడి, పసుపు, ఉప్పు వేసినాను. ఇవి శనగపప్పులు ఏం చేసి పెట్టినాను. కారం, ధనియాల పొడి అన్నీ వేసి మిక్సీ పట్టి వంకాయలలో పెట్టేసి నూనెంకాయ చేస్తాను. మసాలా అంతా ఆడిచ్చేస్తాను. ఏ అనద్దు తాత, తెలవాలే పిలిచినా
ఉన్నాయి.
ఎంతసేపు పిలిచావు? ఏ బువ్వ కింద వేద్దు నాన్న.
ఎంతేమంటే ఆయన పిలిచిన
అంగ రెండు వలుసు, రెండు
బాబు తాత అన్నం వద్దు.
అల్లం ముందిసినమా?
ఏమి
అల్లం లేదు.
అడే తాత.
మసాలా మిక్సీ పట్టినాను అనమాట. ఇలా కొంచెం గట్టిగానే మరి అంత వంకాయలో నిలబడే విధంగా ఆడించుకోవాలన్నమాట. వంకాయలో పెట్టినా అంటే జారిపోకుండా ఇలా అయితే ఆడిచ్చేసినాను. అన్నీ వేసేసి శనగకాయ పప్పులు, చింతపండు, ఉప్పు, కారం, ధనియాల పొడి అంతా వేసేసి ఇలా ఆడిచ్చేసినాను అనమాట. తిప్పద్దు. అబ్బా, ట్రైప్యాడ్ పెట్టుకుంటే పెద్ద తలకాయ నొప్పి అనమాట. కనిపించాలన్నమాట అంతా. రెండు టమోటాలు వేస్తున్నా. ఆల్రెడీ చింతపండు వేసినా కాబట్టి రెండు వేస్తున్నాను అనమాట. వంకాయల్లో ఉప్పు వేసినా అనమాట. వంకాయలు కొంచెం నల్లగా నసురాసం రాకుండా ఉండడానికి కోసం ఉప్పు వేసేసినాను. మసాలా అంతా ఆడించుకొని తొందరగా వంకాయలు కోసేసుకొని తొందరగా మసాలా పెట్టుకొని కూర వేసుకోవాలన్నమాట. లేదంటే కొంచెం నసురాసం వస్తుంది అనేసి. వంకాయను వచ్చేసి కొంచెం తోటేం, కొందరు తోటేమంతా పెట్టేస్తారు అనమాట. నేను లైట్ కట్ చేస్తాను మోటు. ఇలా చూసుకొని లోపల ఏమన్నా పోయినాయేమో వంకాయను కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఏంది ఇప్పుడు వంకాయలలో విత్తనాలు ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట. ఇలా అది కొంచెం ఒక పక్క పోయింటే తీసేసినాను అనమాట. ఇలా అట్లా కట్ చేసుకొని ఇలా వంకాయ నాలుగు భాగాలు కట్ చేసుకోవాలన్నమాట. మధ్యలో స్టఫింగ్ ఈ మసాలా అంతా పెట్టాలన్నమాట. ఇలా అన్ని వంకాయలన్నీ ఇలాగే కట్ చేసుకొని మసాలా పెట్టేసి తెచ్చుకున్నా అంటే వంకాయలు చేసి కట్ చేసుకొని తొందరగా ఏదో ఒకటి చేసుకునే అంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. లేదంటే కొంచెం బాగా అన్నీ ఇలా కట్ చేసినాను అనమాట. వంకాయలన్నీ ఇలా బాగా కడిగేసి ఒక మసాలా అంతా పెట్టేస్తాను.
ఇలా వంకాయ లోపల ఇలా నాలుగు పొరలలోకి పోయే విధంగా మసాలా అలా ఒత్తుకున్నామంటే ఎక్స్ట్రాది ఇలా తీసేయాలన్నమాట. ఇలా అయితే పెట్టుకొని వంకాయ కూర అన్ని దాంట్లోకి ఇలాగే పెట్టేస్తాను. ఇలా మొత్తం వంకాయలలో మసాలా అంతా పెట్టేసాను అనమాట. కొంచెం మిగిలింది, ఇది మళ్ళీ తర్వాత వేసేస్తాను. ఇక తర్వాత వేసేసుకుందాము. ఇలా తర్వాత అంతా వేగిన తర్వాత టమోటా వేసేస్తాను. ఇప్పుడు వంకాయలు వేసేద్దాము. ఇలా వంకాయలు అన్నీ వేసిన తర్వాత బాగా వంకాయ మగ్గాలండి. ఈ ఆయిల్లో ఒక పది నిమిషాలు మగ్గాలన్నమాట. బాగా మంట సిమ్లో పెట్టేసి వంకాయ బాగా నూనెలో ఎలా మగ్గితే ఎలా ఉంటుంది అలా మగ్గాలన్నమాట. వంకాయ అంతా ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ అనమాట వంకాయ. మంట అంతా తగ్గించేసినాను, మగ్గనిద్దాముగా. ఈ మసాలా కూడా వేసేస్తున్నాను ఒకటేసారి. దీంట్లో కొంచెం మసాలా ఉంది కదా అది. ఇలా సారికి ఒకసారి మూత తీసేసుకొని కలబెట్టుకుంటూ ఉన్నామంటే బాగా మగ్గిపోతుంది అనమాట వంకాయ. ఇలా కొంచెం బాగా మగ్గిన తర్వాత నీళ్ళు వేసేసుకుందాము, ఉడకనిచ్చుకుందాము. బాగా మగ్గింటుంది కాబట్టి ఎక్కువ వాటర్ కూడా వేయని అవసరం ఉండదు. ఇలా వేసేసుకొని కొద్దిసేపు దగ్గర పడేంత వరకు కాయ ఉడికించుకుందాము.
వంకాయ అయితే పర్ఫెక్ట్గా అయిందండి. బా అరస కాలుతుంది చూడండి, కాలుతుంది అండి, వచ్చే విడా కాలుతుంది. నూనె ఇంకా చూడండి రే పర్ఫెక్ట్ కుక్ అయిందనమాట. ఏలు కాలుతుంది మేగా అయిపోయిందనమాట. అంతా నేను మళ్ళీ ఏం వేయలేదని లైట్గా కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసిన అనమాట. కారం గీరం అంతా సరిపోయింది. ఉడికిపోయింది చూడండి వంకాయ, అప్పుడే చూస్తానే అర్థమవుతుంది అనమాట. కొంచెము మెత్తగా పులుసు కూడా కొంచెం చిక్కగానే సరిపోయింది. ఇదే అనమాట వంకాయ కూర. కూరలండి ప్లీజ్ లేదేం లేదు, దిగు మర్చకుండా
ప్లీజ్ ప్లీజ్ అంటే భద్రం.
దరా. ఒరే నువ్వు ఎక్కితే వాడు ఎక్కుతాడు రా. చూడండి ఎంత బాగా సరిపోయిందో, సూపర్.
చూడండి బాగుంది వంకాయ కూడా.
మా పిల్లలకి ఇద్దరికి తినిపించేసాను అనమాట. పర్ఫెక్ట్. దగ్గరికి రా రెడీ. ఆన్ చేసినావు లేరా చూపిట, ఆన్ చేసినావులే, కనపరాలేదా నేను?
కన కనపడాలే
దే రా ఫ్రంట్ కెమెరా ఏమన్నా నొక్కినావు. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట.
పర్ఫెక్ట్గా
దరెడ్డి పట్టుకోంగా, పట్టుకో చూపి కొద్దిసేపు.
పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్.
కెమెరా కట్ చేయబెట్ట, కింద పెట్టుకో. ఎలా ఉందో చెప్పు వంకాయ కూర. చక్కగా పెట్టుకో సెల్లు.
చూడండి బాగుంది బాగుంది చూడండి వంకాయ.
తిన్నావన్నాము బాగుందా?
ఆ తిన్నా, బాగుంది.
అసలు కారం కూడా లేదనమాట, కమ్మగా ఉంది బాగా. చెమ్ము ఇరికించుకుంటే
మా అప్పుడు తలకాయ రాదు కదా మా సొమ్ము ఇరికించుకుంటే.
రాదు.
నేను ఇరికించుకుంటే,
ఎవరు ఇరికించుకున్నారు? అదే నువ్వు ఇరికించుకుంటే వేరైతే
నువ్వు ఇరికించుకుంటే,
వచ్చాది. ఇక్కడ చూపి కనపడుతున్నానా?
నువ్వు నేను ఇరికించుకుంటే రాదా.
ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలు నా వీడియో కూడా తినేరు, వీడు గుంజుకుంటున్నాడు మన దగ్గర. ఓకే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్.